T V four Telugu news కి స్వాగతం. మండల కేంద్రమైన ఉదయగిరి స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలోని నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించే కృషి చేస్తారని శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. గురువారం సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీకి నూతనంగా ఎన్నికైన సభ్యులతోటి ఎమ్మెల్యే కాకర్ల అధ్యక్షతన సమీక్ష సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ సామాజిక కేంద్రానికి మంజూరయ్యే నిధులపై చర్చించినట్లు ఆయన తెలిపారు. ముఖ్యంగా డాక్టర్ల సమస్య వేధిస్తుందని, సమస్యపై కూడా అసెంబ్లీలో మాట్లాడినానని తెలిపారు. సమస్య త్వరలోనే పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. చిన్నపిల్లలకు డాక్టరు, ఫిజిషియన్ లేకపోవడంతో చాలా ఇబ్బందులున్నాయన్నారు. మెట్ట ప్రాంతానికి సంబంధించిన ఆసుపత్రికి గ్రామీణ ప్రాంతం నుంచి మహిళలు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి మహిళా గైనకాలజిస్ట్ కూడా అవసరం ఉందని అన్నారు. ఆసుపత్రి నిర్మాణ శైలి బాగుందని, మౌలిక వసతులు కల్పించుకోవడం ఎంతైనా అవసరమన్నారు. స్థానికులు ఆసుపత్రి డ్రైనేజ్ సమస్యను స్థానికులు తన దృష్టికి తీసుకొచ్చారని, పరిరక్షించేందుకు కూడా కృషి చేస్తామని అన్నారు. సాధ్యమైనంత త్వరలోనే సామాజిక ఆరోగ్య కేంద్రం సమస్యలు పరిష్కరించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తామన్నారు. మొదటిగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డీడీఓ డాక్టర్ అనుష, ఎంపీడీఓ అప్పాజీ, కార్యదర్శి కరీముల్లా, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు కలివల జ్యోతి, మండల కన్వీనర్ చింతలబోయిన బయ్యన్న, మండల ఉపాధ్యక్షురాలు మట్ల శాంతి, రాష్ట్ర మైనారిటీ ఉపాధ్యక్షులు షేక్ రియాజ్, మండల తెలుగు యువత అధ్యక్షులు సయ్యద్ సందాని, తెలుగుదేశం పార్టీ నాయకులు మట్ల రామయ్య, షేక్ ఖాన్సా, టీఎన్యూఎస్ నాయకులు చింతనబోయిన శివకృష్ణ, వైద్యశాల సిబ్బంది, తెలుగుదేశం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir, okay madam. Madam ఒకసారి కెమెరా సైడ్ చూడండి madam.
Hospital Development Society committee members sir. Chairperson Shri Kakarla Suresh Babu garu sir.